రేపు ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది నలభై నిమిషాలకే నామినేషన్ దాఖలు చేస్తున్నాను. అది ఇక్కడ మండపేట మన ఆఫీసు నుండి, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇలాగా మెయిన్ రోడ్డు మీదుగా కాలినడకన వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా స్వయంగా నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. నలభై ఐదు ఒంటి గంటకు వెళ్తాం. అక్కడ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. ఆ ఏర్పాట్లు కూడా చేసాం. నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటి మరి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను, పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నా. మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఈ మండపేటలో ఏ విధంగా ప్రజలకి నేను అందుబాటులో ఉంటూ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశాను అనేటువంటి విషయాలు మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. నేను ఈ నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా మండపేటలో మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో, మీరందరూ ఇచ్చిన చూపించినటువంటి అభిమానంతో మున్సిపాలిటీని గెలుచుకున్నాం మనం అందరం. అదేవిధంగా మూడు మండలాలు, మూడు జడ్పీటీసీలు కూడా మనమే గెలిచాం, వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. సర్పంచులు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తులే గెలిచారు. మరి ఎంత అభిమానంతో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు పదివేల పదివేల ఐదు వందలు మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఆ రోజునే ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత జరిగినటువంటి రెండు సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి మున్సిపాలిటీ, ఎప్పుడో ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం గెలిచినటువంటి మున్సిపాలిటీని మళ్ళీ ఒకసారి గెలిపించడం, మండలాలు జడ్పీటీసీలు అన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది. అంటే ఒక రెండు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజలు ఏ విధంగా ఆయన యొక్క పరిపాలనకే ప్రజలు పట్టం కడుతున్నారని చెప్పడానికి అదొక ఉదాహరణగా తీసుకోవాలనేటువంటి కూడా మనం చేస్తాం.